शरण्ये शिवे सानुकम्पे नमस्ते जगद्व्यापिके विश्वरूपे नमस्ते जगत नमस्ते जगत्तारिणी द्राहि दुर्गे नमस्ते जगच्चिन्त्यमानस्वरूपे नमस्ते महायोगि विज्ञानरूपे సౌందర్య లహరి చేస్తూ శంకరాచార్యులు వారు అంటారు భ్రువ భుగ్చిత్న భంగ వ్యసని అంటారు అమ్మవారు కనుబమలు ఇలా అంటే ఇలా కనుబమలు ముడివేస్తే దానికి అర్థం ఏమిటంటే ఏదో ఆలోచిస్తోందని ఆవిడికి ఆలోచించడానికి ఏముంది ఆవిడికి ఏమైనా సమస్య ఉంటే ఆలోచించాలి మూకశంకరులు అమ్మవారిని స్తోత్రం చేస్తూ ఒక అద్భుతమైన మాట అన్నారు హీరంబీచ గుహీచ హర్షభరితౌ వాత్సల్య మంకూరయన్ మారద్రోహిణి పూరుషే సహభువం అని ఆ తల్లికి పెద్ద కొడుకైనటువంటి విఘ్నేశ్వరుడు సమస్తమైనటువంటి విఘ్నములను తీసివేయగలిగినటువంటి పరబ్రహ్మస్వరూపం రెండవ వాడు జ్యోతిస్వరూపుడు రాశీభూతమైన జ్ఞానం భర్తయో సకలలోకాధిపతి మహానుభావుడు ఇప్పుడు ఉంటాడు అప్పుడు ఉండడు అని లేదు శ్రీశైలే మణిగణ శ్రీశైల స్వర్ణశంగే స్పీతే కల్పవృక్షాళిశీతేపీతే రత్న స్ఫురిత నవగృహే దివ్యపీఠే శుభార్హే ఆసీనస్కరుణనయన సంగన శంభు శ్రీ భ్రమరీష ప్రకటిత విభవో దేవతా సార్వభౌమా అంటారు దేవతలకు కూడా సార్వభౌముడు ఆయని సృష్టికర్త ఆయని స్థితికర్త ఆయని ప్రళయకర్త ఇక్కడే ఉన్నాడు కదా నటరాజస్వామి ఒక చేతిలో ఢమరుకం పట్టుకుంటాడు ధమరుకం పట్టుకున్నాడు అంటే శబ్దము చేత సృష్టి చేస్తాడు ఒక ముఖం చిరునవ్వుతో ఉంటుంది స్థితికర్త ఒక చేతిలో అగ్నిహోత్రం పట్టుకుంటాడు అంటే ప్రళయకర్త ఒక పాదం పైకెత్తుతాడు ఊర్ధ్వముఖ చలనం చేసి జ్ఞానాన్ని పొంది నన్నిరిగినా నా నేనుగా మారిపో బ్రహ్మవి బ్రహ్మ భవతి బ్రహ్మమును గెలిచి బ్రహ్మమును అనుభవములోకి తెచ్చుకొని బ్రహ్మముగా మిగిలి పొమ్మని మనకందరికీ కూడా ఉపదేశం చేస్తాడు అటువంటి మహానుభావుడైనటువంటి వాడు భర్త ఆమెకి కొడుకుల విషయంలో బెంగ లేదు భర్త విషయంలో లోటు లేదు లోకంలో పురుషులందరూ కామాన్ని ధర్మంతో ముడివేసుకోవడానికి పత్నిని స్వీకరిస్తే కాముణ్ణి కాల్చినటువంటి వాడు ఆమె యొక్క తపస్సుకి మిచ్చి కళ్యాణం చేసుకున్నాడు అంతటి మహానుభావుడు ఇక అమ్మ నీకున్నటువంటి అపారమైన శక్తిని నువ్వు ఎవరి కొరకు ఉపయోగిస్తావు ఆనమ్రేషు జనీషు పూర్ణ కరుణా వైదగ్యముత్తాలయ అంటారు మూక శంకర్లు ఎవరైనా కష్టంలో ఉన్నవాళ్ళు కోరికతో ఉన్నవాళ్ళు బాధతో ఉన్నవాళ్ళు ఒక్కసారి వెళ్ళి అమ్మవారి పాదముల దగ్గర పడి అమ్మవారి దగ్గర నోరు విప్పి కూడా చెప్పక్కర్లేదు నిజానికి ఇంకా అయ్యవారీగా ఉంటే నోరు విప్పి చెప్పాలి అమ్మవారిగా ఉంటే అక్కర్లా రామాయణం సుందరకాండ చేస్తూ వాల్మీకి మహర్షి అంటారు ప్రణిపాత ప్రసన్నాహి మైథిలీ జనకాత్మజ అలమేష పరిత్రాత్వం రక్షస్వో మహతో భయాత్ అంటారు అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఒక్కసారి నేల మీద పడిపోతే చాలట ఆనమ్రీషు జనీషు పూర్ణ కరుణా వైదగ్యముత్తాలయ ఇంత శక్తి ఉంది నేను ఆదిపరాశక్తిని నా శక్తిని నా భర్త కోసం వాడక్కర్లా నా బిడ్డల కోసం వాడక్కర్లా ఎవరి కోసం వాడను అంటే ఎవరు వచ్చి అమ్మవారి మ్రోల పడిపోయి అమ్మా అంటాడో వాణ్ణి ఉద్ధరించడానికి ఆవిడ అనుగ్రహిస్తూ ఉంటుందిట అందుకే భ్రువ భుగ్ని కించిత్ భయ భయబంధవ్యసని ఆ తల్లి ఇలా కనుబమలు ముడేస్తుంది ఎందుకని ఆవిడికి సమస్యలుండి కాదు అయ్యయ్యో వీడు ఎందుకురా ఇలా ఇబ్బంది పడిపోతాడు ఒక్కసారి అమ్మాని త్రికరణ శుద్ధిగా పిలిస్తే నేను లేను ఆదుకోవడానికి ఎందుకు వీడిలా బాధపడతాడు అని ఆలోచన చేస్తూ ఉంటుంది ఆ తల్లి అంతటి కారుణ్యమూర్తి అయినటువంటి తల్లి ఎవరున్నదో ఆమె పాదములను చింతించినంత మాత్రం చేత శారదా నవరాత్రులను నిర్వర్తించినంత మాత్రం చేత అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహమునకు పాత్రులై సమస్త ప్రాణులు కూడా యమధంస్ట్ర వలన బాధపడకుండా సుఖ సంతోషములతో శాంతియుతంగా ఉండగలుగుతాయి అందుకే ప్రత్యేకంగా ఋషులు ఆశ్వీజమాస శుక్లపక్ష పాడ్యమి లగాయితూ నవమి వరకు అంటే నా ఉద్దేశ్యం విజయదశమిగా పదో రోజు చేసి పదకొండో రోజు రథోత్సవం చేసి పన్నెండో రోజు ద్వాదశి నాడు ఆ అన్నదానం చేసి పదమూడవ తిథి అయినటువంటి త్రయోదశి నాడు ఉపాసనంతటినీ కూడా విరమణం చేస్తారు అలా చేసిన వాడు ఊరికొక్కడున్నా సరే ఆ ఊరు రక్షింపబడుతుంది అంత అనుగ్రహప్రదాత ఆ తల్లి అటువంటి తల్లి దుర్గా అన్న నామంతో విరాజమానురాలై ఉంది దుర్గా అనేటటువంటి నామం సామాన్యమైనటువంటి నామం కాదు అన్ని దేవతా స్వరూపములలో ఉండేటటువంటి గుణములు ఏ ఒక్క మూర్తి ఎందు అన్వయమైపోతాయో ఆ మూర్తికి దుర్గా అని పేరు నేను అన్న మాట మీరు బాగా పట్టుకున్నారో లేదో భగవంతునికి నామములు యార్థమనకో సహజముగా పెట్టబడిన పేర్లు కావు అవి గౌణములు గౌణములు నామములుగా వస్తాయి భగవంతుడికి ఒక నామం కాదు ఎన్ని నామాలున్నాయో ఆ నామములన్నీ నిజంగా పెట్టబడిన పేర్లు కావు ఆయనకి పేరు పెట్టడానికి ఆయనకి బాలసారే తల్లిదండ్రులు ఉంటారా ఆయనకి నామకరణం చేస్తారా ఎలా చేస్తారు ఆయన అసలు పుట్టడానికి అమ్మ నాన్నకి పుట్టడము అనేటటువంటిది ఉంటే ఆయన కూడా మనలా జన్మ ఎత్తినవాడే కాదు ఆయన ఎప్పుడైనా ఒకసారి పుట్టడం అంటూ జరిగితే అవతార స్వీకారం చేస్తే లోకోద్ధరణ కొరకు చేసినదే తప్ప ఆయన ఏదో కర్మ అనుభవించడానికి మనలా పాభౌతికమైనటువంటి శరీరముతో వచ్చినటువంటి వాడు కాడు అందుకే ఆయన పుట్టాడనరు అవతారము అంటారు అవతారము అంటే తార అంటే ఎక్కడో ఉంటుంది అది భూమి కన్నా కొన్ని వేల రెట్లు పెద్దది కానీ మిణుకు మిణుకు మిణుకుమంటూ చిన్నదిలా కనపడుతుంది అదే తార కిందకి దిగొచ్చిందనుకోండి అవతార ఆ పైకి ఉండి మాంసనేత్రము చేత దర్శనమునకు యోగ్యము కానటువంటి తార కిందికి దిగొస్తే అవతార అలాగే ఈ కంటితో చూడడానికి వీలు లేకుండా అంతర్బహిశ్చతత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత అని ఇందుకలడు అందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండెందెందు వెదకి చూచిన అందందే కలడు దానవగ్రని వింటే అని అంతటా నిండి నిబిడీకృతమైపోయిన పరమాత్మ నెయ్యి ఎక్కడ ఉంది అంటే పాల అంతటా ఉన్నది ఆ పాలు కాచి తోడుపెట్టి కవ్వందింపి చల్లచేసి వెన్న తీసి అగ్నిహోత్రం మీద దాన్ని తట్టం చేస్తే నెయ్యి వచ్చింది కానీ నెయ్యి పాల అంతటా ఉన్నది అలాగే విశ్వనాథుడు ఎక్కడ ఉన్నాడు విశ్వం అంతటా ఉన్నాడు హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు హరిమయము కాని ద్రవ్యము పరమాణువు లేదు వంశపావన వింటే అంటాడు సుఖ పరీక్షతో మాట్లాడుతూ సమస్తము కూడా బ్రహ్మమయం జగత్తు బ్రహ్మము వినా వేరొకటి లేదు ఉన్నది బ్రహ్మము ఒక్కటే పరబ్రహ్మము ఒక్కటే అని అనమాచార్యుల వారి కీర్తన చేసినట్టు అటువంటి పరమాత్మ లోక సంరక్షణం కొరకని భూమి మీదకి ఒక్కొక్కసారి ఒక్కొక్క రూపంతో దిగి వస్తూ ఉంటాడు అలా దిగి ఆయన వస్తే అవతారము అని పిలుస్తారు నిజానికి పరబ్రహ్మము ఆడదా మొగాడా నపుంసకుడా ఏదీ కాదు ఆయన పరంజ్యోతి ప్రకాశం స్త్రీ పురుష నపుంసక మూర్తియును కాక కమర నరాది మూర్తియును కాక కర్మ గుణభేద్రకాశి కాక వెనుక నగు విభుతలంతు అంటారు పోతనగారు ఆయన స్త్రీ కాదు పురుషుడు కాదు నపుంసకుడు కాదు మనం ఏ రూపంతో ప్రార్థన చేశామో ఆ రూపంతో అనుగ్రహిస్తూ ఉంటాడు అటువంటి పరమాత్మ అనేక అవతారములను స్వీకరించి వచ్చాడు అదే అమ్మవారి రూపంగా చెప్పినప్పుడు ఆవిడ కూడా అనేకమైనటువంటి అవతారములుగా వచ్చింది ఒక్కొక్కసారి ఒక్కొక్క గుణ ప్రకటనం చేశాడు ఒకసారి గోవులన్నింటినీ కాపాడడానికి వేదాలు కాపాడడానికి భూమిని కాపాడడానికి భక్తుల్ని కాపాడడానికి ఇంద్రుడలిగి ఏడు రోజులు రాత్రిం బవళ్ళు బ్రహ్మాండమైనటువంటి వర్షాన్ని కురిపిస్తే ఈ ఉరుములు ఈ మిరుపులు ఈ యశనుల ఘోషములను ఈజలధారల్ నియానము కుయాళింపగదయ్య గుణరత్న నిధి అని చిన్న కృష్ణుని అడిగితే ఎక్కడికో తీసుకెళ్ళి మిమ్మల్ని రక్షిస్తాననలేదు అక్కడే ఉన్నటువంటి గోవర్ధన పర్వతాన్ని చిటికిన వేలితో పైకెత్తాడు డుచునాత తపత్రమని సంభావించి పూ గుత్తికి దల్చిన లీలలే నగబుతో కృష్ణుండు తానం మహాశైలం విపులఛత్రం గాపట్టే తద్భీలభ్రచ్చతీలాచకిత గోపీ గోప గోపంతి అంటారు ఏడు రాత్రులు ఏడు పగళ్ళు కొండ ఎత్తి పట్టుకుని గోవుల్ని కాపాడాడు కాబట్టి గోవింద అని నామాన్ని సంపాదించాడు గోవింద పెట్టిన పేరు కాదు ఒకప్పుడు ఒక గుణాన్ని ప్రకటనం చేస్తే ఆ నామం వచ్చింది అందుకే నామం పలుకుతున్నప్పుడు నామం వెనకాల ఉన్న వైశిష్టము మనసు ఎందు బాగా అనుభవింపబడితే ఆ తాదాత్మ్యత చేత ఇక తర్వాతి నామము జ్ఞాపకము రాకుండా పూజ ఎక్కడ ఆగిపోయిందో అక్కడ నిజమైన పూజ జరిగినటువంటి స్థితి ఉంటుంది కాబట్టి ఈశ్వరుడి నామములు గౌణములు ఎన్ని అవతారములు ఈశ్వరుడు తీసుకున్నాడో ఎన్ని అవతారములలో ఎంతమంది భక్తుల్ని ఆదరించాడో ఎంత రాక్షస సంహారం చేశాడో ఎన్నిసార్లు తన దయను ప్రకటనం చేశాడో ఆ అవతారములలో ఉన్నటువంటి దయని ధర్మ సంస్థాపన శక్తిని రాక్షస సంహార వీర్యాన్ని కీర్తించవలసి వస్తే యథార్థ ఏ ఒక్క వ్యక్తికి సాధ్యం కాదు కబీర్దాస్ గారు ఒక మాట అంటాడు ధరతీ సభ కాగజ కరౌ లే సభ బనరాయ్ సాత సమంధకి అంటాడు ఈ భూమి నంతటినీ కాగితాన్ని చేసుకుని సప్త సముద్రాలు శిరా చేసుకుని అరంగ్యమలలో ఉండేటటువంటి చెట్లని కలం చేసుకుని నేను ఈ సముద్రాలలో ఉన్న జలాన్ని శిరాగా పూరణ చేసుకుని హరి యొక్క గుణములను వ్రాయడం మొదలు పెడితే నాకు ఈ కాగితములు సరిపోలేదు అన్నాడు అన్ని గు అంత గుణవైభవం కలిగినటువంటి పరమాత్మ యొక్క అవతార కీర్తనము ఆయన యొక్క గౌణమైన నామముల యొక్క కీర్తనము ఒక వ్యక్తి చెయ్యడము సాధ్యము కాదు కనుక ఏ ఒక్క నామం పలికితే భగవంతుని యొక్క అవతారములనన్నిటినీ కీర్తించినటువంటి స్థితిని పొందుతాడు అని అడిగారు దుర్గా ఈ నామాన్ని నోటితో ఉచ్చరిస్తే చాలు ఒక్కసారి తెలిసో తెలియకో దుర్గా అన్నాడనుకోండి దుర్గా అని ఎవడన్నాడో వాడు భగవంతుని యొక్క అవతారములనన్నిటినీ కీర్తించినట్టే ఈశ్వరుని యొక్క గుణములన్నీ ఎందులోకి వెళ్ళిపోతాయంటే దుర్గానామంలోకి వెళ్ళిపోతాయి అందుకే లోకంలో దుర్గానామాన్ని మించినటువంటి నామము వేరొకటి ఉన్నది అని నిర్ధారణ చేయడం తేలిక విషయం కాదు అది సాధ్యమయ్యేటటువంటి విషయం కాదు